Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక చిన్న విషయాన్ని గూర్చి మీతో పంచుకోవాలని, పరిశుద్ధ గ్రంథంలోని అంశాన్ని పంచుకోవాలని ఆశపడుచున్నాను. మరి ప్రాముఖ్యంగా మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే, మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, తరువాత సొలొమోను అబ్యాతారును యెహోవాకు యాజకుడిగా ఉండకుండా తీసివేసెను. అందువలన యెహోవా ఏలీ కుటుంబీకులను గూర్చి షిలోహులో ప్రమాణము చేసిన మాట నెరవేరెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చోట సొలొమోను రాజైన తర్వాత అబ్యాతారుని యెహోవాకు యాజకుడిగా ఉండకుండా తొలగించినట్లుగా మనం ఈ చోట చూస్తున్నాం. ఆ తర్వాత రాయబడిన వాక్యాన్ని గమనించినట్లయితే, షిలోహులో ఏలీ కుటుంబీకులను గూర్చి దేవుడు పలికిన మాట నెరవేరును అని రాయబడటం కూడా ఈ చోట గమనించవచ్చు. ఈ రెండు వాక్యాలకున్న మరి సంబంధం ఏమిటనేది ఒకసారి ఆలోచించినప్పుడు, ఏలీ కుటుంబాలకు సంబంధించిన వ్యక్తి అబ్యాతారు. అబ్యాతారుని సొలొమోను రాజు యాజకుడిగా ఉండకుండా తొలగించాడు. దీనికి కారణం ఏమిటంటే, షిలోహులో ఏలీ కుటుంబీకులను గూర్చి దేవుడు సెలవిచ్చిన మాట నెరవేరింది అని రాయబడింది. అసలు షిలోహులో ఏం జరిగింది? ఎందుకు ఏలీ కుటుంబస్తులు యాజకులుగా ఉండకుండా తర్వాత కాలంలో తప్పించబడ్డారు అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచించినట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, సమూయేలు బాలుడిగా ఉన్న కాలంలో షిలోహులోని దేవుని యొక్క మందిరంలో ప్రధాన యాజకుడు, హై ప్రీస్ట్ ఎవరంటే ఏలీ. ఆయన యవన కాలంలోనే యాజకుడయ్యాడు, ప్రధాన యాజకుడయ్యాడు, వృద్ధుడయ్యాడు. అతనికి హోఫ్ని, ఫీనెహాస్ అనే ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఒక కుమారుడు పేరు అతని పేరుకు తగినట్లుగానే బాక్సర్ అని ఒక కుమారుడికి అర్థం వస్తే, మరొక కుమారుడి యొక్క పేరుకు అర్థము బ్రాస్ లైక్ ఫేస్ కలిగిన వ్యక్తి అని అర్థం వస్తుంది. అంటే ఒక రకంగా ఇత్తడి లాంటి ముఖము కలిగిన వాడు అని. ఒకడేమో కుస్తీ పోటీలకు వెళ్ళేవాడు, ఒకడేమో ఇత్తడి లాంటి ముఖం కలిగిన వాడు ఏలి అనే ప్రధాన యాజకుడికి పుట్టారు. మంచిదే, పేర్లు ఏమున్నా పేర్ల అర్థాలు ఏమైనప్పటికీ కూడా ప్రాబ్లం ఏం లేదు. కానీ మరి చాలామంది చాలా రకాల విచిత్రమైన పేర్లు ఉంటాయి, కానీ వారు దేవుని బిడ్డలుగా మరి వర్ధిల్లేవారు కూడా ఉన్నారు. మరి ఒక యాజకుడి సంతానం, ప్రధాన యాజకుడి సంతానం, మరి ఈయన తండ్రి కాబట్టి వారసత్వంగా ఓఫ్ని ఫీనిహాసుల్ని యాజకులుగా నియమించాడు. ఇతను ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఆ సమయంలో బాలుడైన సమూయేలుని మీకు తెలుసు కదా, హన్నా దేవునికి సమర్పించినట్లుగా మరి ఆయన దేవుని మందిరంలో దేవునికి పరిచారకుడిగా చిన్న బిడ్డగా ఉండి ఏలీ దగ్గర పెరుగుతున్నట్లుగా కూడా మనం చూడగలం. సమూయేలు పన్నెండు సంవత్సరాల వయసు ఉంటుంది. వీరేమో యవనస్తులు, ఓఫ్ని ఫీనెహాసులు ఇద్దరు కూడా. ఈ ఇద్దరు కుమారులు ఎంత భయంకరమైన విషయం అంటే, మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వాక్యంలో చూస్తే, ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. యెహోవాను ఎరుగని వారు మిక్కిలి దుర్మార్గులని రాసింది. మరి వీరిని దేవుని మందిరపు పనిలో ప్రధాన యాజకుడైన ఏలీ ఎలా నియమించాడు అని ఒక్కసారి గనక మనం ఆలోచించినట్లయితే, ఇతనికి కుమారుల మీద ఉన్న ప్రేమ దేవుని మీద ఉన్న ప్రేమ కంటే ఎక్కువైందని మనం ఈ చోట గ్రహించవచ్చు. అతడి అతడు మొదట మంచి భక్తుడే, మనం కాదనే దానికి ఏమీ లేదు. కానీ ఆ తర్వాత కాలంలో పుత్ర ప్రేమ ఏం చేసిందంటే, అతడు ఏలీ అనే ప్రధాన యాజకుడు దేవునిని దేవుని మందిరాన్ని ప్రేమించేదానికంటే కూడా కుమారుల్ని ప్రేమించటంలో అతను ఎక్కువగా శ్రద్ధ చూపించినట్లుగా మనం చూడగలం. మరి వీరు దుర్మార్గులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవాను ఎరుగని వారు. వీరికి అసలు మందిరపు పరిచర్యలో ఒకవేళ వారు యాజకులుగా, జూనియర్ యాజకులుగా నియమించబడకపోయినా మందిర పరిచర్యలో అడుగుపెట్టే హక్కు కానీ చేసే హక్కు కానీ వీరికి లేదు. ఇది ఆ తండ్రికి కంపల్సరీగా తెలుసు. ఎలా తెలుసని మీరు ఎలా చెప్పగలరు అనే మాట ఆలోచించినట్లయితే, అదే రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వాక్యాన్ని చూస్తే, ఏలీ బహువృద్ధుడాయను, ఇశ్రాయేలీలకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుట ఎను మాట చెవిన పడిగా వారిని పిలిచి ఇట్లనెను. ఏమండి, ఇశ్రాయేలీలకు వారు చేసే కార్యాలు అంటే ఏం చేసేవారు? మొట్టమొదటగా ఆ ముందు వాక్యాల్లో చదువుకుంటే, ఎవరైనా సరే కృతజ్ఞత అర్పణ కానీ ఏదైనా ప్రత్యేకమైన అర్పణలు తీసుకొని వచ్చినప్పుడు ఇస్రాయేలీలు దేవుని మందిరానికి దాన్ని మూడు భాగాలుగా చేస్తారు. మొదటగా మరి దేవుని భాగమైన ముఖ్యంగా ఫ్యాట్ అంతా కూడా, కొవ్వు అంతటిని కూడా దహించేస్తారు. ఆ తదుపరి ఏమండి, యాజకుడి భాగం యాజకుడికి ఇస్తారు. ఆ తర్వాత మరి ఎవరైతే అర్పణ తీసుకొని వచ్చినాడో అర్పకు అర్పించిన వ్యక్తికి తన భాగం ఇస్తాడు. అతడు తన కుటుంబంతో కలిసి ఆ దేవునికి అర్పించిన అర్పణలో భాగాన్ని తింటాడు. ఇది క్రమం. కానీ ఘోరమైన విషయం ఏంటంటే దేవునికి చెందవలసిన భాగం, ఆ ప్రాముఖ్యమైన భాగం దేవునికి చెందాలి, అది సూత్రం అన్నమాట. ఆ క్రొవ్వు ద్రవి దహించబడక ముందే, దేవునికి ఇవ్వాల్సిన అర్పణ అర్పించబడక ముందే ఏలీ కుమారులు ఏం చేసేవాళ్ళంటే వారికి సంబంధించిన కొందరిని పంపించి, ఏమండి, యాజకులు బలి అర్పణ అడుగుతున్నారు, మీరు ఉడికేది మాకొద్దు, పచ్చి మాంసమే మాకు కావాలి, మీరు దహన బలి అర్పించిన తర్వాత, సారీ, దేవునికి దేవుని భాగం దేవునికి ఇచ్చిన తర్వాత అవసరం లేదు, మొదటి భాగమే యాజకులు కావాలి అంటున్నారు అని చెప్పి బలవంతంగా ఆ ఇశ్రాయేలీల దగ్గర అర్పణలో శ్రేష్ఠ భాగాన్ని, ప్రథమ భాగాన్ని హోఫ్ని ఫీనెహాసులు తెప్పించుకునేవారు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఒక అన్నోన్ ప్రాఫెట్ మరి రెండవ అధ్యాయంలో ఇరవై ఏడవ వాక్యంలో కనుక మనం చూసినట్లయితే అన్నోన్ ప్రాఫెట్ వచ్చి ఏలీని, ప్రధాన యాజకుడైన ఏలీని గద్దించటం కూడా మనం చూడవచ్చు. చూడండి, ఇరవై తొమ్మిదో వాక్యంలో ఉంది, నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులు నీవు గొప్ప చేయుచున్నావు. అంటే శ్రేష్ఠ భాగం ఎవరికి చెందాలి? అర్పణలో దేవునికి చెందాలి. అలాంటిది శ్రేష్ఠ భాగాన్ని వీరు తీసుకుంటున్నారు. ఏమండి, ఏలీ కుమారులు. ఏలీకి తెలియదా అంటే పైన వాక్యాల్లో మనం చదివాం, ఏలీ ఇశ్రాయేలీల విషయంలో చేస్తున్న కార్యాలు, అంతేకాకుండా మందిరానికి వచ్చే స్త్రీలతో శయనిస్తున్న విషయాన్ని కూడా హోఫ్ని ఫీనెహాసులు చేస్తున్న విషయాన్ని ఏలీ విన్నాడు విన్నాడని కూడా మనం చదివాం. అన్నోన్ ప్రాఫెట్ వచ్చి ప్రధాన యాజకుడైన ఏలీని దేవుని మాటగా గద్దించటం కూడా మనం చూస్తున్నాం. శ్రేష్టమైన భాగాన్ని వారు కోరుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఇక్కడ ఘోరమైన పాపం ఏమిటి ప్రధాన యాజకుడి యొక్క జీవితంలోనంటే, మిగిలిన పాపాలు ఏమీ లేవు, కానీ ఆయన దేవుని కంటే తన కుమారుల్ని ఎక్కువగా ప్రేమించాడు.
ఈ రోజున చాలా చోట్ల, చాలా మందిరాల్లో, చాలా సేవకుల కుటుంబాల్లో కూడా జరుగుతుంది ఇదే. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వాక్యాల్లో, తల్లిదండ్రుల్ని నాకంటే అధికంగా ప్రేమించేవాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడు, నాకు ఇష్టుడు కాడని ప్రభువు చెప్తున్నాడు. అలాగే కుమార్తెనైనను కుమారుడినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నా రాజ్యానికి పాత్రుడు కాడు, నాకు ఇష్టుడు కాడని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, దే దేవుని కంటే దేనిని కూడా అధికంగా ప్రేమించకూడదు అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. అది పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా. ఈ మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలోనే నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారిని నేను తృణీకరిస్తానని దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరి పితరుల యొక్క జీవితాల్లో కూడా అబ్రహాము దేవుణ్ణి ఘనపరిచినట్లుగా, ఏమంటే తన కుమారుణ్ణి బలిగా అర్పించడానికి సిద్ధపడి మరి ఆ మోరియా పర్వతం మీదకి తీసుకొని వెళ్ళాడు. ఏమండి, ఇస్సాకు దేవుని మాటకు సంపూర్ణంగా లోబడినట్లుగా మనం చూడగలం. యాకోబు మోసగాడైనప్పటికీ కూడా మరి ఒక దశలో ఆత్మీయతలు ఎదిగి దేవునికి సంపూర్ణంగా లోబడినట్లుగా కూడా మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ యొక్క ఉదాహరణలన్నీ మరి యెహోషువను గూర్చి, మోషేను గూర్చిన వారి జీవితాలను గూర్చిన ఉదాహరణలన్నీ ఉన్నప్పటికీ కూడా లేవి వంశానికి చెందిన ఈ యొక్క ప్రధాన యాజకుడు దేవుని కంటే తన పిల్లల్ని ఎక్కువగా ప్రేమించడం శోచనీయం, బాధాకరం. ఈ రోజున ప్రియమైన దైవ సేవకులైన, ప్రియమైన విశ్వాసులైన, దేవుని మందిరం కంటే, దేవుని పరిచర్య కంటే కూడా మనము దేనిని ఎక్కువగా ప్రేమించేవారుగా ఉండకూడదు. ఒకవేళ అలా ప్రేమిస్తే అది దేవునికి అసహ్యమైన కార్యమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడికి అది కోపం తెప్పించే కార్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అలాంటి వారిని ఒకవేళ నేనైనా మీరైనా దేవుడు తృణీకరించే అవకాశం ఉందని బైబిల్ తెలియజేస్తుంది. దేవుడు దేవుడు తృణీకరించాడని ఒకవేళ మనకు తెలియకపోవచ్చు, కానీ ప్రియమైన దేవుని బిడ్డలరా, ఆ తృణీకరించబడిన జీవితాన్ని తప్పనిసరిగా మనం అనుభవించాల్సి వస్తుంది. కనుక పశ్చాత్తాపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటి యోహాను రెండవ అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వాక్యాల్లో కూడా, లోకమునైనను దానిలో ఉన్న వాటినైనను ప్రేమించకండి. లోకంలో ఏమి లేదు, శరీరాశ, నేత్రాశ, జీవపుడమమే. లోకాన్ని ప్రేమించే వాడిలో దేవుని ప్రేమ నిలిచి ఉండదని కూడా లేఖనం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలరా, మనము దేవుని కంటే దేనిని కూడా ఎక్కువగా ప్రేమించేవారిగా ఉండకూడదు. అక్కడ ఏలి యొక్క జీవితంలో మనం చూస్తే కుమారులు చేస్తున్న దుర్మార్గ కార్యాలు విన్నాడు. ఆయన చెవిని పడ్డాయి. ఆయన ఎలా గద్దిస్తున్నాడో ఒక్కసారి చూచినట్లయితే ఇరవై మూడో వాక్యంలో, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరు ఎందుకు చేయుచున్నారు? నా కుమారులరా, ఇలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరుడికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడి విజ్ఞాపన చేయును అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చోట చూసినట్లయితే చాలా స్మూత్గా గద్దిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం ఏమని తెలియజేస్తుందంటే, అవసరమైతే మరి ఒక చిన్న బిడ్డ ఒక వయసులో ఉన్నప్పుడు బెత్తాన్ని కూడా వాడమని తెలియజేస్తుంది. మన పిల్లలు దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నప్పుడు కఠినంగా ఉండవలసిన అవసరం కూడా ఉందని లేఖనం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలు, ఒక దైవ సేవకుడు ఇలాగే తన కుమారుడి మీద విపరీతమైన ప్రేమ కలిగిన వాడై ఉన్నాడు. మరి కుమారుడు త్రాగుతున్నా కానీ అతన్ని ప్రేమిస్తూనే ఉన్నారు. ఏ టైంకి వచ్చినా కూడా అతనికి భోజనం పెడుతూనే ఉన్నారు. వారు ప్రతిరోజు తన కుమారుడు ఏ టైంకి వస్తాడో అని గడగడగడ వణికిపోతున్నారు. ప్రతిరోజు తల్లి కుమారుడి కాళ్ళ మీద పడి, అయ్యా త్రాగుడు మానేరా, మీ నాన్నగారు సేవకుడు, దయచేసి పరువు కాపాడరా అని చెప్పి బతిమలాడుతుంది. సరే, రేపటి నుంచి మానేస్తానులే, మీరు కామ్గా ఉండండి, భోజనం పెట్టు అని చెప్పి తల్లి ఒంటి గంట రెండింటప్పుడు త్రాగుబోతుడికి భోజనం పెడితే తిని పడుకునేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, పొద్దునే లేచి ఐదు వందలు ఇవ్వు అనేవాడు. ఎందుకు నైనా మళ్ళీ త్రాగటానికి వెళ్తావు అంటే, వెళ్ళను, ఒకవేళ నువ్వు ఇవ్వలేదనుకో అప్పు చేసి త్రాగొస్తాను అని చెప్పేవాడు. ఒకవేళ తల్లి పాపం మానేస్తాడు కదా అని చెప్పి ఆ పైసలు ఇస్తే మరలా త్రాగొచ్చేవాడు. ఈ విధంగా వారు సేవ చేయలేక భయంకరంగా సతమతమవుతున్న పరిస్థితుల్లో ఒక రోజున దేవుడు వారితో మాట్లాడాడు ఒక దైవ సేవకుడు ద్వారా. ప్రభు వారితో మాట్లాడిన మాట ఏంటంటే, నీ కుమారుని మార్చే బాధ్యత నాది. నీవు నీ భార్య చేతులు పట్టుకొని బ్రతిమలాడి బ్రతిమలాడుకుంటే, కాళ్ళు పట్టుకుంటే వాడు మారడు. అతన్ని మార్చే బాధ్యత నాది. నీ పనుల భారం అంతా నా మీద వేయమన్నాను కదా, నీ కుమారుని నాకు అప్పగించు. నాకు అప్పగించిన దాన్ని ఖచ్చితంగా నేను నాకు అప్పగించిన దాన్ని స్మూత్గా దాన్ని నాకు అప్పగించిన దాన్ని సరిచేసే బాధ్యత నాది, నేను చూసుకుంటాను. నీవు ప్రయత్నం చేసినంత వరకు నీ కుమారుల్లో మార్పు రాదు. నాకు అప్పగించు, నీ భారాన్ని నాకు అప్పగించు, నా మీద వేయి, కార్యం నేను చేస్తానన్నాడు.
ఆ రాత్రి కుమారుడు త్రాగొచ్చాడు, తలుపు తీసుకుని లోపలికి వచ్చాడు, భోజనం పెట్టమంటున్నాడు. తల్లి లేవలేదు, తండ్రి లేవలేదు. ఏదో తేడా కనపడుతుంది అనుకున్నాడు. అక్కడున్న అన్నం పెట్టుకొని ఆ త్రాగుబోతుడు తిన్నాడు. మరుసటి రోజు లేచాడు. లేచి నాకు ఫైవ్ హండ్రెడ్ కావాలన్నాడు. ఫైవ్ హండ్రెడ్ కావాలంటే మా దగ్గర లేవన్నారు. మీరు ఇవ్వకపోతే మాత్రం నేను అప్పు చేసి త్రాగి వస్తానన్నాడు. నువ్వేమైనా చేయి, ఏమైనా త్రాగిరా, మాకు అనవసరం, పొరపాటును కూడా మేము ఇవ్వము, రూపాయి కూడా ఇవ్వమని చెప్పారు. కఠినంగా ఉండటం మొదలుపెట్టారు. ఏంటి పరిస్థితి ఇలా మారిపోయింది అనుకున్నాడు. వెళ్ళాడు. వీరి తల్లిదండ్రులు ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రార్థనలోనే ఉన్నారు. ఒక చెరువు దగ్గరికి వెళ్ళాడు. తల్లిదండ్రులు బెదిరించి వెళ్ళాడు, మీరు పైసలు ఇవ్వకపోతే నేను చనిపోతాను చెరువులో దూకని. చెప్పినట్టుగానే చెరువు దగ్గరికి వెళ్ళాడు. ఆ రాత్రంతా రాలేదు. తల్లిదండ్రులు ఏమీ కంగారు పడలేదు, కానీ కొంచెం తల్లి కంగారు పడింది. ప్రియమైన దేవుని బిడ్డలరా, కొంచెం చెప్పి దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్లిదండ్రులు సంతోషించారు. ఈ రోజున ఈ పరిస్థితుల్లో ఏ కుటుంబం ఉన్నా, ఏ సేవకుడు కుటుంబం ఉన్నా, విశ్వాస కుటుంబం ఉన్నా, ప్రభు ఒకటే చెప్తున్నాడు, దేవునికి అప్పగించండి, దేవుడు ఖచ్చితంగా మీ బిడ్డల్ని మారుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. గద్దించండి, సాధ్యమైనంత వరకు దేవుడికి అప్పగించండి, ప్రార్థన చేయండి. మీరు మార్చాలని చేసే ప్రయత్నాలు ఏవి కూడా నెరవేరవు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఏలి ఈ చోట నెమ్మదిగా వారిని గద్దించటం, నెమ్మదిగా, స్లోగా, చాలా స్మూత్గా వారిని హెచ్చరించాడండి. ప్రియమైన దేవుని బిడ్డలరా, వారు దుర్మార్గులని తెలిసి కూడా దేవుని మందిర పనిలో నియమించటం ఏలీ చేసిన మొదటి తప్పు. ఎందుకంటే దేవుని మందిరం కంటే, దేవుని కంటే ఏది ఎక్కువ కాదండి. దేవుని విషయంలో దేనిని కూడా, ఎవరిని కూడా సహించాల్సిన అవసరం లేదండి. ఎవరిని కూడా సహించాల్సిన అవసరం లేదు. చాలా చాలా గొప్ప భక్తులు తమ పిల్లల్ని వారసులుగా చేయని వారు ఎందరో ఉన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో అసహ్య కార్యాలు చేసేవారిని కూడా ఈ రోజున ఆయా చోట్ల వారసులుగా నియమించడం శోచనీయం, బాధాకరం అండి. అంతేకాకుండా ఒక అన్నోన్ ప్రాఫెట్ వచ్చి హై ప్రీస్ట్ని, మరి దేవుడు ఈ విధ ఈ విధంగా సెలవిస్తున్నాడు, మీ కుమారులను నువ్వు ఘనపరుస్తున్నావు, శ్రేష్టమైన భాగాలు నీ కుమారులు మరి అర్పణలో పట్టుకుంటుంటే కూడా నువ్వు మౌనంగా ఉన్నావు. దేవుణ్ణి ఘనపరిచేవాడిని ఘనపరుస్తాడు, తృణీకరించేవాడిని దేవుడు తృణీకరిస్తాడు. నువ్వు సరిచేసుకోలేకపోయావు కనుక నీ యాజకత్వం మరి పోగొట్టుకోబోతున్నావు, నువ్వు నీ వంశంలో యాజకులు ఉన్ లేకుండా పోబోతున్నారని హెచ్చరించినప్పుడు ఏలీ తన పిల్లల్ని అప్పుడైనా యాజక పదవుల నుంచి తొలగించి వారిని మందిరపు ఆవరణలో రాకుండా చేసి ఉంటే బాగుండేదండి. అప్పుడు కూడా అతడు మౌనంగానే ఉన్నాడు. ఆ తర్వాత తన కళ్ళ ముందే ఎదిగిన బాలుడైన సమూయేలు ఏమండి, తన కళ్ళ ముందే పరిశుద్ధంగా బతుకుతున్నాడు. తన కుమారులు దుర్మార్గంగా బతుకుతున్నారు. వారిని చూపించి వారికి సాక్ష్యంగా చూపించినా బాగుండేదండి. అంత కాకపోయినప్పటికీ కూడా మరి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా దైవజనుడి వలె మరి కన్నీటితో తన బిడ్డల కొరకు మరి ప్రార్థించాడో లేదో మరి ఆ వృద్ధుడు నాకైతే తెలియదు, కానీ తొంభై సంవత్సరాల వృద్ధుడు మరి సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. ఏలీ కుటుంబానికి చేయబోయే ఆ కార్యాన్ని గురించి దేవుడు మాట్లాడాడు. ఏలీ కుటుంబం యాజక వారసత్వం నుండి ఏలీ కుటుంబం తొలగించబడబోతుందని సెలవిచ్చిన ఆ మాటను మరి సమూయేలు ఏలీకి తెలియజేసినట్లుగా కూడా మనం చూడొచ్చు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిర్ణయించింది ఖచ్చితంగా జరుగుతుంది అన్నాడే కానీ మరొకసారి తన పిల్లల్ని గద్దించటానికి కానీ, తన పిల్లల్ని దేవునికి అప్పగించి ప్రార్థించటానికి కానీ, తన పిల్లల్ని పశ్చాత్తాపంలోకి నడిపించటానికి కానీ ఆయన ప్రయత్నించినట్లుగా మరి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రెండవ అధ్యాయంలో ఒక చోట మనం చూసినట్లయితే దేవుడు ఏలీ కుమారుల్ని సంహరించాలని నిర్ణయించాడు అనే పదాన్ని కూడా మనం చూడవచ్చు. కానీ మరి నినవే పట్టణాన్ని కూడా దేవుడు నాశనం చేయాలని అనుకున్నాడండి. యోనా నినవే పట్టణానికి వెళ్ళి నాశనం చేయాలనుకున్న నినవే పట్టణానికి సువార్త ప్రకటించమని దేవుడు చెప్పాడు, యోనాకు చెప్పాడు. యోనానేమో తిరస్కరించాడు, అవిధేయుడయ్యాడు. సరే, యోనాని శిక్షించి నినవే పట్టణానికి పంపించాడు. మూడు రోజులు సువార్త ప్రకటించాల్సి ఉండగా ఒక్కరోజు సువార్త ప్రకటిస్తేనే పట్టణం అంతా మారు మనసు పొందారండి. యోనా గ్రంథంలో మీకు తెలుసు కదండి. మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఉపవసించి కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ పట్టణంలో ఒక్కరు కూడా మరణించకుండా దేవుడే కాపాడాడండి. దేవుడు కృపావాత్సల్యములు గల దేవుడండి. ఆయన కీడు చేస్తానంటాడు కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మనం ప్రభువా నన్ను క్షమించంటే వెంటనే పశ్చాత్తాపడతాడండి ఆయన. మన హృదయాలు చింపుకుంటే ఆయన పశ్చాత్తాపడి చేస్తానన్న కీడు చేయకుండా మానునని కూడా లేఖనం సెలవిస్తుందండి. మరి రెండవ అధ్యాయంలో మొదటి సమూయేలు గ్రంథంలో రాయబడిన మాట నిజమే. యెహోవా ఏలీ కుమారులను చంపదలచనుద్దేశించి వారి మనసు ఉద్దేశించిన కనుక వారి మనసు మారలేదని ఉంది, కరెక్టే.
కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నినవే పట్టణాన్ని కూడా నాశనం చేస్తాననే చెప్పాడు కదా. మరి వారు పశ్చాత్తాపడిన వెంటనే మరి వారిని క్షమించి మరి ఎవరు కూడా నాశనం కాకుండా కాపాడాడు కదండి. ఇలాంటి సందర్భాలు ఎన్నో లేఖన భాగాల్లో ఉన్నవండి. ప్రియమైన దేవుడు, మనం చేసిన పాపాలకు మనం ఎప్పుడో మరణించాలి, భయంకరమైన శిక్ష అనుభవించాలి. ఈ రోజున మనం ఈ స్థితిలో ఉన్నామంటే కారణం ఏంటంటే మరి విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వాక్యాలు రాయబడినట్లుగా ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నదండి. ఆయన కృప కలిగిన దేవుడు. కనుక ఒక దైవ సేవకుడిగా ప్రేమతో బతిమలాడుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మిన మనం, ఆయన రక్తంలో కడగబడిన మనం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం పొందిన మనం దేవుని కంటే కూడా దేనిని ఎక్కువగా ప్రేమించకూడదు. అది మనకు దూరమగును కాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేని దేవుని కంటే కూడా ఆయన భక్తులు దేనినైనా ఎక్కువగా ప్రేమిస్తే చాలా ప్రమాదం ఉందండి, చాలా ప్రమాదం. ఆ ప్రమాదాన్ని మీతో నేను పంచుకోలేను, కానీ ఆయన సహించడు. కారణం ఏంటంటే తనకు రావాల్సిన మహిమను దేనికి మనం ఇచ్చినా కూడా ఆయన ఒప్పుకోలేడండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆయన సృష్టికర్త, మంచి దేవుడు, మన కొరకు మరి ప్రాణం ఇచ్చిన దేవుడు. మనం నిత్య నరకాగ్నికి పోకుండా నిత్యరాజ్యంలో చేరాలనే మరి కోరికతో, ఆశతో పరమును విడిచి భూమికి దిగివచ్చి ఆకాశమునకు భూమికి మధ్య వేలాడిన ప్రభు అండి. మీ కొరకు నా కొరకు శాపగ్రస్తుడయ్యాడండి మన ప్రభు. అలాంటి దేవుడు తనకంటే ఎవరిని ప్రేమించినా ఆయన సహించలేడు కదండి, న్యాయమే కదా. ఒక భార్య తన భర్త తనకంటే తల్లిని ప్రేమిస్తేనే సహించలేదండి, తండ్రిని ప్రేమిస్తేనే సహించలేదండి. ఒక భార్య ఒక భర్త కూడా తన భార్య తననే ప్రేమించాలని కోరుకుంటాడండి. తన పుట్టింటి వారిని ప్రేమించినా కూడా ఇష్టపడ్డండి. ఇది బంధం అండి, ఇది బంధం. మరి సృష్టికర్త అయిన దేవుడు మరి ఆయన్ని ఎంతగా ప్రేమించాలండి మనం. మనకు జీవవాయువు ఇచ్చిన దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమించాలి. కనుక ఏలీ యొక్క జీవితంలో తన కుమారుల్ని ఆయన దేవుని కంటే ఎక్కువగా ప్రేమించి వారిని ఎక్కువ చేసి, ఏమండి, తన కుమారుల్ని పశ్చాత్తాపంలోకి నడిపించకపోవటం వల్ల కనీసం తెలిసిన వెంటనే వారిని యాజక పదవుల నుంచి తప్పించి ఉన్న వారి జీవితంలో ఒక పరివర్తన కలిగి ఉండేదేమో. తెలియని ప్రవక్త గద్దించినప్పుడైనా అతనిలో తన కుమారుల ప్రవర్తనలో మార్పు కొరకు అతను ప్రయత్నించి ఉంటే బాగుండేదేమో. సమూయేలు ద్వారా దేవుడు మాట్లాడినప్పుడైనా ప్రయత్నించి ఉంటే బాగుండేదేమో. ఆయన చేసిందంటే తెలుసండి, దేవుని చిత్తము జరుగునుగాక అని అన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గాలిలో దీపం పెట్టి దేవుడి చిత్తమైతే ఉంటుంది, లేకపోతే ఆరిపోతుంది అనుకోవడం పొరపాటండి.
మన ప్రయత్నాలు మనం చేయాలి, ప్రార్థించాలి, మన ప్రయత్నాలు మనం చేయాలి. కార్యము దేవుడి మీద వేయాలి. కార్యం చేసే దేవుడు, భారం ఆయన మీద వేయాలి, మనం ప్రార్థించాలి. నేను ఇంట్లో పడుకుంటాను, పైస డబ్బులు అలాగే వచ్చి నా ఇంట్లో పడాలంటే పడవండి. మనం కష్టపడితేనే సంపాదించగలుగుతాం. దేవుడు సెలవిచ్చిన మాట అదే. సోమరులుగా ఉండకండి, కష్టపడండి అని దేవుడు సెలవిచ్చాడండి. భక్తిలో కూడా అంతేనండి. మనం రెసిప్రోకేట్ చేస్తేనే కార్యం జరుగుతుందండి. దేవుడు కార్యం చేస్తాడు, మన దగ్గర నుంచి కూడా స్పందన కోరుకుంటాడు. ఏలీ అలాంటి స్పందన ఖచ్చితంగా కఠినంగా చూపించి ఉంటే హోఫ్నీ ఫినేహాసులు బ్రతికుండేవాడు కాదు, హోఫ్నీ ఫినేహాసులు మరణించేవారు కాదు, హోఫ్నీ ఫినేహాసులు బ్రతికుండేవారే. మరి ఒకటి రాజుల గ్రంథం రెండవ అధ్యాయంలో రాయబడినట్లుగా మరి ఏలీ కుటుంబము యాజక ధర్మంలో నుండి తొలగించబడేది కూడా కాదు. ఈ భయంకరమైన శాపానికి కారణం ప్రియమైన దేవుని బిడ్డలరా, మరి ఒక తండ్రి, ఒక హై ప్రీస్ట్, ప్రధాన యాజకుడే. జాగ్రత్త. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. మన పిల్లల్ని ఖచ్చితంగా ప్రేమించాలి, మన కుటుంబాన్ని ఖచ్చితంగా ప్రేమించాలి. దేవుడు వద్దంటలేదు ప్రియమైన వారలారా, కానీ అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి మాత్రమే ప్రేమించడం మనం నేర్చుకోవాలి. కొత్తలో నేను యేసు ప్రభు తెలియని రోజుల్లో నా భార్యని అడిగేవాడిని, నేను నీకెవరంటే ఇష్టమని అడిగేవాడిని. ఆమె అప్పటికే వాళ్ళ తాతగారు ప్రభువు నమ్ముకున్నారు, తర్వాత వాళ్ళ నాన్నగారు నమ్ముకున్నారు. అంతకుముందు విగ్రహారాధన కుటుంబమే. ఆమె అనేది నాకు యేసు ప్రభు, తర్వాత మీరు అని. నేను ఉండాలా నీ యొక్క మనసులో. అలా ఆమెతో ఒప్పించడానికి ప్రయత్నం చేసి కొందరు బలవంతంగా కొట్లాట కూడా కాదు. తర్వాత నేను ఆ విషయాలు తలుచుకున్నప్పుడు నేను రక్షణ పొందాక సిగ్గుపడ్డాను, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డాను, నా భార్యను కూడా క్షమాపణ కోరాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకండి, దేవుణ్ణి ప్రేమించండి. మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాలను దేవుడు బహుగా ఆశీర్వదిస్తే దీవిస్తాడు. దేవుణ్ణి ఘనపరచండి, దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. ప్రభు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ నా హృదయ